విషయంలో చంద్రబాబు నాయుడు చెప్పేటువంటి విషయాలు ఎక్కడ ఈ ప్రపంచంలో ఎక్కడ జరగనటువంటి విషయాలు చంద్రబాబు నాయుడు ఈ రోజు వదిలేస్తున్నాడు అరే ఒకసారి నాకు ఆలోచన ఆయన పాపం ఏదో ఆర్థిక రంగ ఇప్పుడు నుండి చెప్పుకుంటాడు నాకు తెలిసినంత వరకు ఆయన ఇంటర్మీడియట్ ఏదో తప్పాడు మళ్ళీ ఏదో డిగ్రీ పాస్ అయ్యాడు ఏదో కింద మీద పడి సరే ఆర్థిక పాఠాలు ఆయన చూసి నేర్చుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడిందంటే అంతకన్నా దౌర్భాగ్యం కోట్లేదు ఆయన ఏం చెప్తున్నాడు ఏడాదికి పదిహేను పర్సెంట్ వృద్ధి సాధిస్తామని చెప్పి కోతలు కోసాడు జనాలకేమో ఇస్తానన్నీ ఇవ్వకుండా వాతలు పెడతా నిన్నేమో ఎక్కడ లేనటువంటి కోతలు పదిహేను పర్సెంట్ రేటు సాధిస్తానని చెప్పి కోతలు కోసి వెళ్ళిపోయాడు ఈయన ఎక్కడా లేనటువంటి రేటు నేను సాధిస్తానని చూస్తే నాకు అర్థమైంది ఏంటంటే ఇటువంటి మాటలు ఎవరు మాట్లాడలేరు ఆర్థిక రంగాన్ని గురించి తెలిసినటువంటి వాళ్ళు గాని విశ్లేషించేటువంటి వాళ్ళు గాని దాని మీద అవగాహన ఉన్నటువంటి వ్యక్తులు గాని పరిపాలనలో బాధ్యతాయుతంగా వ్యవహరించేటువంటి వ్యక్తులు ఎవ్వరు కూడా పదిహేను శాతం ఆర్థిక వివరి సాధిస్తామని చెప్పి చెప్పి మాట్లాడేటువంటి మాటలు మాట్లాడారు చంద్రబాబు నాయుడు ఏం చెప్తాడంటే నా గోల్ చాలా దూరంగా చాలా హై రేంజ్ లో పెట్టుకుని ఉంటాను అని చెప్పి చెప్తాడు అందుకనే విజన్ ట్వంటీ ట్వంటీ పోయింది కదా మళ్ళీ ట్వంటీ ఫార్టీ సెవెన్ కి చేసుకుని ఉన్నాడు కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో ఎందుకంటే ఈ మాట చెప్పామంటే చంద్రబాబు నాయుడు మాత్రమే చెప్పగలరు ఎవరు చెప్పలేడు అందుకనే స్విట్జర్లాండ్ కి చెందినటువంటి మినిస్టర్ ఒకసారి గుర్తు చేస్తే పాస్కల్ అని చెప్పాడు ఇలాంటి వ్యాఖ్యలు చేసేటువంటి వాళ్ళని మా దేశంలో జైల్లో వేస్తారని చెప్పి చెప్పాడు తప్పుదారి పట్టించేటువంటి ఇటువంటి వ్యాఖ్యలు అనాలోచితమైనటువంటి వ్యాఖ్యలు అసంబద్దమైనటువంటి వ్యాఖ్యలు చేసేటువంటి వాళ్ళని మా దేశంలో అయితే జైల్లో పెడతారు అని చెప్పి చెప్పినటువంటి సందర్భం ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం దానికి సంబంధించి చంద్రబాబు చెప్పాడు వ్యవసాయానికి సంబంధించి పదిహేను పాయింట్ ఎనిమిది ఆరు శాతం వృద్ధి నమోదైంది ఈ రాష్ట్రంలో గడిచినటువంటి ఏడు నెలల్లో రైతులు ఎన్ని రకాలైనటువంటి ఇబ్బందులు పడ్డారో తెలుసు రైతులకు నువ్వు చెప్పినటువంటి పెట్టుబడి సాయం అన్నదాత సుఖీభవిస్తానని చెప్పావు ఇవ్వలేదు రెండు సీజన్లు ఇవ్వలేదు రైతులకు సంబంధించి పండించినటువంటి పంటకి పెట్టుబడి దానికి సంబంధించిన పెట్టుబడి కూడా రాలేదు కొన్ని దగ్గర పాపం వాళ్ళకి కనీస మద్దతు ధర లేకుండా నష్టపోయారు ఉన్నటువంటి బీమా ఎత్తేస దాని ద్వారా నష్టపోయారు బీమా రాక పండించినటువంటి పంటకి గిట్టుబాటు ధర లేక ఒక పక్క నువ్వు చెప్పినటువంటి ఆర్థిక సహాయం అన్నదాత సూకపా ఇరవై ఇస్తానని చెప్పి చెప్పు నువ్వు ఎగ్గొడితే గణనీయంగా వృద్ధి సాధించారంటే నువ్వు రైతుల దగ్గరికి వెళ్లి ఆ మాట చెప్తే రైతులు నిన్ను కడిగి వదిలిపెడతారు తప్ప మామూలుగా వదిలిపెట్టా కాబట్టి ఏదో ఒకటి నోటుకు వచ్చినటువంటి ఈ ఈరోజు ఒక పక్క రైతులు దిగులు పడిపోయారు ఇప్పుడు వచ్చేటువంటి సాగేటువంటి పంటలు కూడా వ్యాధులతో ఈరోజు దిగుబడి తగ్గిపోయేటువంటి పరిస్థితి కనిపిస్తున్నాయి మరలా కూడా పెరిగేటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది తమ హయాంలో అతివృష్టి అనావృష్టి తప్ప రైతులు ఎప్పుడు సంతోషంగా ఉండేటువంటి పరిస్థితి ఉండదు ఎండిపోవడమా లేకపోతే వర్షాలు పడి చెడిపోవడమా రెండే కాబట్టి ఈ రోజు అటువంటి పరిస్థితుల్లో రైతుల కింద మీద ఇబ్బందులు పడుతుంటే దానికి సంబంధించి ఒకటేసారి పదిహేను పాయింట్ ఎనిమిది ఆరు శాతం నమోదైపోయింది ఆ హయాంలో అని చెప్పి చెప్పి ఒక రాంగ్ స్టేట్మెంట్ ఇచ్చాడు కాబట్టి ఇవన్నీ కూడా నేను చెప్పేది ఏంటంటే క్యాపిటల్ లేదు ఇన్వెస్ట్మెంట్స్ లేవు ఇన్వెస్ట్మెంట్స్ లేదు కన్సంప్షన్ లేదు కానీ జిఎస్టిపి మాత్రం పెరిగిందని చెప్పి చెప్పడం అనేటువంటిది నాకు తెలిసి బహుశా చంద్రబాబు నాయుడు ఒక్కడికే సరితోకు సరిపోతుంది తప్ప ఎవ్వడు ఆర్థిక రంగంలో ఓనామాలు తెలిసినటువంటి వ్యక్తి కూడా ఇంత దారుణమైనటువంటి స్టేట్మెంట్ ఇవ్వడానికి గోడి కట్టాడు కాబట్టి చంద్రబాబు నాయుడు చెప్పినటువంటి సొంత అబద్దాలు అనేటువంటివి నిన్న అర్థమైపోయింది